పెన్షనర్స్కి రెండు శుభవార్తలు, DA ప్రకటన అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కి ఒక మంచి గుడ్ న్యూస్ అందిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఇక్కడ మెయిన్ టైటిల్ చూస్తున్నాం పెన్షనర్స్కు అని చెప్పి. Pensioners the government is expected to announce a hike in the dearness allowance D A. ముఖ్యంగా DA చెల్లింపునకు సంబంధించి మనకి డేట్ కూడా ఖరారు కావడమే జరిగింది. జనవరి ట్వంటీ సిక్స్ లోపు, రిపబ్లిక్ డే లోపు మనకి అనౌన్స్మెంట్ అయితే రానుందని చెప్పి తాజా సమాచారం అయితే ఇక్కడ చూడొచ్చు. Once approved the revised D A will be applicable retrospectively from January one twenty twenty five. This means employees and pensioners will also receive arrears అని చెప్పి ఒక ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. సో మొత్తంగా మనకి ఒక కీలక ఆదేశాలు అయితే రావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ విజయానంద్ అయితే మనకి కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ శాఖల్లో ఉన్న సమస్యల తొలగింపునకు సంబంధించి అదేవిధంగా ప్రత్యక్షంగా పర్యవేక్ష పర్యవేక్షిస్తానని కూడా చెప్పడమే జరిగింది. సో మొత్తంగా మనకి ఏపీ ప్రభుత్వానికి ఏడు వేల కోట్లు అయితే మనకి అమౌంట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. మొత్తంగా రెండు శుభవార్తలు అయితే పెన్షనర్స్కి రావడమే జరిగింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.